మాకందరికీ దేవుడు మళ్ళీ ఒక ఆదివారము ఇచ్చిండు. అందరు ఉన్నామా? అందరు ఉన్నాం కదా, క్షేమంగా ఉన్నాం కదా అందరం. దేవుడు కృపనా గురుదాసన్న? దేవుని ఆశీర్వాదం వల్లనే వచ్చాం మేము. Thank you God అనాలి. దేవుని ధ్యానించాల. ఓకే, ప్రతి సండే వస్తూనే ఉంటాయి, మనం చెప్తానే ఉంటాం, అంతే కదా. కొందరికి బోర్ కూడా అనిపిస్తుంది. ఓకే, సో ఏదేమైనా దేవుడు మాకు మళ్ళీ ఒక అవకాశము దేవుని ఆరాధించడానికి ఈ భూమి పైన మాకు బతకడానికి దేవుడు అవకాశం ఇచ్చిండు. దేవుని కృతజ్ఞత స్తుతులు మనము చెయ్యాల. పొద్దున లేచి ప్రార్థన చేయాల. దేవుడా, ఈరోజు నీవు నాకు కొత్త జన్మం ఇచ్చినందుకు నీకు thanks. Okay, right. So ఈరోజు ముఖ్యమైన అంశం ఏంటంటే, చాలా కీలకమైన అంశం ఇది. మీరు విని దీని ప్రకారం నడిస్తే మీకు ఎలాంటి రోగాలు రావు. ఓకే, ఈరోజు సందేశం దేని గురించి అంటే కోపం. కోపం అనేది చాలా డేంజర్. అందరి కోపం ఉందా లేదా? ఉంటుంది కదా, కోపం ఉంది అందరికి. నాకు కూడా తక్కువ లేదు, నాకు కూడా మస్తుంది కోపం, నాకు కూడా మస్తుంది. కానీ కోపం అనేది చాలా ప్రమాదకరమని బైబిల్లో కొన్ని మాటలు మనం చూసుకుందాం ఈరోజు. కోపం వలన ఎన్ని నష్టాలు, కోపం వలన ఎన్ని తగదలు, కోపం వలన ఎన్ని రిలేషన్షిప్లు, కోపం వలన భార్యాభర్తల మధ్య, కోపం వలన అన్నతమ్ముల మధ్య, కోపం వలన తండ్రి కొడుకుల మధ్య, కోపం వలన స్నేహితుల మధ్య, కోపం వలన సంఘస్థుల మధ్య చాలా భేదాలు, చాలా రిలేషన్షిప్ తెగిపోతాయి. కరెక్ట్? కోపం వలన. అలాంటిది కోపం అంటే మహా డేంజర్. మాకు శత్రు ఎవరంటే కోపమే. మా కోపమే మాకు శత్రు.
బైబిల్లో కోపము చేయుడి కానీ పాపము చేయకుడి అంటే కోపము చెయ్యొచ్చు, సందర్భాలు బట్టి. సందర్భాలు బట్టి కోపం చేయడంలో తప్పి ఏమీ లేదు. ఏ సందర్భం లేకుండా కోపం చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఊ అంటే నాకు బీపీ వస్తుంది, ఊ అంటే నెత్తి పట్టుకోవడం, ఊ అంటే గోడ కొట్టుకోవడం, ఊ అంటే ఇష్టం వచ్చినట్ల ఇంట్లో టీవీ పగలగొట్టడం, ఊ అంటే టేబుల్ పగలగొట్టడం, ఊ అంటే ఇంటి నుంచి లేచిపోవడం. అందరికీ ఉన్నాయి ఇవి. నాకు లేదని నేను ఫస్టే చెప్పాను, అందరికీ ఉన్నాయి. కానీ ఒక్కొక్కసారి మనము అదుపులో ఉండం, అదుపు తప్పేద్దాం, కంట్రోల్లో ఉండం. కోపం వస్తే కంట్రోల్లో ఉండం. కొందరు అయితే మొత్తం షేక్ అయిపోతారు కోపం వస్తే. కానీ కోపం ఎంత డేంజర్ అంటే ఈరోజు వాక్యంలో చూద్దాం. యాకోబు పత్రిక మైక్ తీసుకొని చక్కగా చదవండి. బైబుల్ చాలామంది తీసుకోరాలేదు, సినిమాకు వచ్చినట్లు వచ్చి కూర్చుంటారు, కూర్చోడము లేచి వెళ్ళిపోవడము. రాసుకొని ఇంట్లో చదివితే జ్ఞానం వస్తుంది మీకు. రాసుకొని పెన్తో బైబిల్ తీసుకురావాలా పద్ధతిగా. యాకోబు 3:5 నుంచి, 3వ అధ్యాయము 5 వచనం చదవండి. చాలా లేట్ చేస్తున్నారు. 3వ అధ్యాయము 5వ వచనము. గ్యాప్ ఎక్కువైతే అలాగే ఉంటుంది, కంటిన్యూ రావాలా సంఘానికి. చదవండి.
అలాగున
అలాగున
అలాగున నాలుక కూడా
అలాగున నాలుగ కూడా
చిన్న అవయవమైనను బహుగా అదరిపడును.
అదరిపడును.
ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును.
దేవునామ స్తోత్రం కలుగును గాక. నాలుక అనేది మన ఒక శరీరంలో చిన్న భాగం, అది చిన్నది. మా బాడీలో ఉన్న అవయవంలో చాలా చిన్నది నాలుక.
బహుగా అదరిపడును. కొంచెం ఏదైనా చిన్న గొడవలైతే అప్పుడు ఆ నాలుగా చూపిస్తుంది పవర్. ఎంతమంది చెప్పినా కూడా
వినరు.
వినదు, కంట్రోల్ కాదు. లాస్ట్ ఎలా చేస్తుంది అంటే ఆ మనిషి దెబ్బలు తినే స్థితికి తీసుకొస్తుంది. అది పోలీస్ స్టేషన్కి వెళ్ళే స్థితికి తీసుకెళ్తుంది. అది ఎంత విస్తారమైన అడవిని
తగలబెట్టును.
తగలబెట్టును. నాలుగ అనేది దాని పని తగలబెట్టుడే. వీరి గురించి మాట్లాడడం, వారి గురించి మాట్లాడడం, ఎవ్వరికి కూడా అలాంటి పని చేస్తుంది. అది బహుగా అదిరిపడును నాలుగ. అందుకే చాలామంది నాలుగ కంట్రోల్లో పెట్టుకోవాలంటాం. కోపం తెప్పించేది కూడా నాలుగనే. ఎదుటివాడు ఏది మాట్లాడదో ఆ మాట్లాడితే మనిషికి గురుదాసన్న వస్తుందా? ఏదైతే నీకు చెప్పొదని ఇంట్లో ఒక భార్య భర్తకు ఏది చెప్తే భర్త కోపం వస్తుందో అదే చెప్తుంది కావాలని. భార్య కోపం వచ్చినప్పుడు ఎక్కువ శాతము మగవారికి ఎదురాడితే కోపం వస్తుంది. ఒక బలహీన మగ మనుషులు. భార్య భర్తలు గొడవ అయినప్పుడు కొంతమంది నా కోపం వచ్చింది దయచేసి ఏమనకు, ఒక 2 నిమిషాలు ఏమనకంటారు. కొంత అంటారు కదా, కొంచెం నాకు కోపం వచ్చింది 2 నిమిషాలు ఆగు. ఆ 2 నిమిషాలు ఆగదమే ఇంకా రెచ్చగొడతా ఉంటాడు. 2 నిమిషాలు ఆగి 3 నిమిషాలు 4 నిమిషాలు మాట్లాడితే గొడవ కాదు, చల్లారిపోతుంది. కానీ ఆమె ఆగదు. కోపం వచ్చినప్పుడు ఇంకా రెచ్చగొట్టి అప్పుడు మనిషి అదుపు తప్పిపోతాడు, కంట్రోల్లో ఉండడు. అప్పుడు ఏమవుతుంది? జంగుగా ప్రాణ నష్టం కలుగుతుంది. చాలా చూస్తూ ఉంటాం మనం, కొట్టుకోవడము, తిట్టుకోవడము. భార్యాభర్తలు అయితే కొందరు విడాకులతో కూడా తీసుకెళ్తారు. దానివల్ల మళ్ళీ అన్ని బీపీలు వస్తాయి, షుగర్లు వస్తాయి. కోపం అనేది చాలా డేంజర్. కోపము శత్రువుల మీదనే వస్తుందా, స్నేహితుల మీద కూడా వస్తుందా?
చెప్పండి. కోపం అనేది ఏమి సంబంధం లేకున్నా కూడా ఒక మనిషి ఎదుటివాడు ఎదుగుతా ఉన్నప్పుడు కూడా చూసేది ఓర్చుకోలేక కోపం వస్తుంది. ఆ మనిషికి చూడగానే కోపం వస్తుంది. ఆయన మాటలు ఏది చెప్పినా కూడా మాకు నచ్చవు. అసూయ. ఒక మనిషి అభివృద్ధి అవుతున్నాడు అంటే చూసి ఓర్చుకోలేక కోపం వస్తుంది. ఆయనకు మాకు ఏ సంబంధం లేనప్పుడు కూడా ఆయనకు చూసి కోపం వస్తుంది బాగా. బ్లడ్ చాలా బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువైపోతుంది. ఒక స్నేహితుడు మంచిగా అభివృద్ధి అయితే అది చూసి ఓర్చుకోలేక ఆ స్నేహితునికే శత్రువుగా మారిపోతాడు ఆయన. కోపం వస్తుంది. మీ ఇంటి వారు ఎవరైనా అభివృద్ధి చెందితే పక్క వారు చూసి ఓర్చుకోలేరు. వారికి చూడంగానే ఏమొస్తుంది? కోపం వస్తుంది. శత్రు కంటే ఎక్కువ చూడంగానే అభివృద్ధి తట్టుకోలేడు మనిషి. ఎవరైనా మంచి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారనుకో, తోటి వారు చూసి ఓర్చుకోలేరు, కోపం వస్తుంది. కింద వచనం అమ్మా, అదే 5 నుంచి 6.
అలాగునే
కింద 3, 6, 5.
నాలుక అగ్నియే.
నాలుక అగ్నియే. ఏందండి నాలుక?
అగ్ని.
అగ్ని. ఎక్కడన్నా కొందరు గొడవలు పడతా ఉంటే సమాధాన పడరు వాళ్ళు. కొందరు అంటారు చూసి, అమ్మ వాళ్ళు ఏమన్నొద్దు, మహా డేంజర్. ఇంకా వేరే వేరే భాషలు కూడా ఉన్నాయి. అగ్ని, నాలుక ఏంది?
నాలుక
అగ్నియే.
అగ్నియే. నాలుక మన అవయవములలో ఉంచబడిన.